సినిమాకి తీసుకున్న పదకొండు కోట్ల రెమ్యునరేషన్ని పవన్ కళ్యాణ్ తిరిగి ఇచ్చేశాడు నిర్మాతకి. సో అది కూడా హరిహర వీరమల్లు సినిమా. ఇప్పటికే ఈ సినిమా జూన్ ట్వెల్త్కి వస్తుందన్నారు. సో మరి ఇప్పుడు జూన్ ట్వెల్త్ కూడా రావట్లేదు, పోస్ట్పోన్ అయింది అంటున్నారు. దానికి తోడు ఈయన రెమ్యునరేషన్ అంతా కూడా తిరిగి ఇచ్చేయడం. సో ఇదంతా కూడా చూస్తుంటే సినిమా వచ్చే అవకాశం మాత్రం కనిపించట్లేదు అని అందరూ కూడా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు. సో మరి నిజమే అనుకోవచ్చా?
సో హరిహర వీరమల్లు అయితే ఆల్మోస్ట్ పోస్ట్ పోన్ అయిపోయినట్టే. ఇంకా మూవీ టీం నుంచి అఫీషియల్గా కన్ఫర్మ్ అవ్వలేదు కానీ సో అది ఇన్సైడ్ వర్గాల్లో టాక్ అయితే వచ్చింది పోస్ట్ పోన్ అవుతుందని.
ఉమ్. అవును.
సో ఎందుకంటే దానికి ఏదో బ్యాలెన్స్ వర్క్ ఉందంట, అది చేయించి సెన్సార్ కూడా చేయించినాకే వదులుతామని చెప్తున్నారు.
ఉమ్. విజువల్ ఎఫెక్ట్స్ అంటున్నారు, దానికి తోడు
సో జూన్ పన్నెండున అయితే ఈ సినిమా వచ్చే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ లేదు అంటున్నారు. సో మరి ఇంకా ప్రొడక్షన్ నుంచి ఎటువంటి క్లారిటీ లేదు కాబట్టి ఈలోపు ఫ్యాన్స్ వస్తుందని అనుకుంటున్నారు.
ఉమ్.
సో ఈలోపు పవన్ కళ్యాణ్ గారు ఆయన అడ్వాన్స్ ఏదో తీసుకున్నారంట ఒక పదకొండు కోట్లు.
ఉమ్.
సో అది ఆయనకి ఏఎం రత్నం గారికి తిరిగి ఇచ్చేశారంట. సో మరి దీని నుంచి మనం ఏం అర్థం చేసుకోవాలో కూడా ఫ్యాన్స్కి అర్థం కావట్లేదు, ఆయన ఎందుకు ఇచ్చేసారు ఏంటని చెప్పి.
ఉమ్.
సినిమా అంతా కూడా షూటింగ్ కంప్లీట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. అంటే ఇప్పుడు ఏంటి ఆయనకి ఈ ప్రాజెక్ట్ మీద ఇంట్రెస్ట్ లేదా, లేకపోతే ఏమైనా ఎక్సెస్ అమౌంట్ తీసుకుని అది ఇచ్చారా, లేకపోతే ఏమి అనేది ఒక క్లారిటీ లేదు.
ఉమ్.
సో పదకొండు కోట్లు ఇచ్చారన్న వార్త మాత్రమే బయటకు వస్తుంది. సో దాన్ని ఏ ఏ బేసిస్ మీద తీసుకున్నారు, కొంతమంది అడ్వాన్స్ అంటున్నారు, కొంతమంది వెనక్కి ఇచ్చారంటున్నారు.
ఉమ్. అంటే ఇప్పటి వరకు కొంతమంది హీరోలు అందరూ కూడా సినిమా వచ్చిన తర్వాత ఒకవేళ ఫ్లాప్ అయితే ఇంకా వీళ్ళకి నష్టం వచ్చిందని చెప్పేసి ఎంతో కొంత ఇవ్వడం అంతా చూస్తున్నాం.
ఫ్లాప్ అయితే ఇస్తారు.
కానీ ఈ సినిమాకి సంబంధించి అట్లీస్ట్ ఒక ట్రైలర్ కూడా ఇంకా రాలేదు అండ్ ప్రమోషన్ చేయట్లేదు. సినిమా రాకముందే తీసుకున్న రెమ్యునరేషన్ ఇచ్చాడంటే మరి దీనికి అర్థం ఏంటని కూడా అర్థం కావట్లేదు.
అంటే షూటింగ్ అంతా అయిపోయింది, ఇంకా రెడీకి రిలీజ్కి రెడీగా ఉన్నప్పుడు సో ఆ పదకొండు కోట్లు ఆయన ఒకవేళ దానం చేయాలి అనుకుంటే అది ఎవరికైనా రైతులకు ఎవరికొకరికి ఇస్తారు మామూలుగా అయితే.
ఉమ్. ఉమ్. అవును.
సో అంత పకడ్బందీగా తిరిగి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది ఆయనకి? అంటే ఈ ప్రాజెక్ట్ చుట్టూ ఏం జరుగుతుంది అయితే ఫ్యాన్స్కి అర్థం కావట్లేదు.
ఉమ్.
సో ఇప్పుడైతే కొత్త డేట్ల కోసం చూస్తున్నారంట, జూన్ ఇరవై ఏడు, జూలై నాలుగు, జూలై పదకొండు అని. సో మరి జూన్ ఇరవై ఏడు చూసుకుంటే కన్నప్ప ఉంది, జూలై నాలుగు చూసుకుంటే కింగ్డమ్ సినిమా ఉంది.
కింగ్డమ్, అవును.
సో మరి ఈ రెండింటికి ఉన్నప్పుడు మరి ఇది పవన్ కళ్యాణ్ గారి సినిమా అడ్డం పడితే వాళ్ళని తొక్కినట్టే అవుతుందన్నమాట.
ఉమ్.
సో ఖచ్చితంగా మరి ఈయనకు సోలో డేట్ ఒకటి కావాలి. మరి వాళ్ళతో పాటుగా ఈయన సినిమా వస్తుందా లేకపోతే ఈయనకు సోలో డేట్ కోసం ఇంకా ముందుకు వెళ్తారా అనేది ఫ్యాన్స్ ఇప్పుడు చాలా దిగ్భ్రాంతిలో ఉన్నారు.
చూడాలి.
జూన్ పన్నెండే విడుదల అవ్వాలని ఎన్నో దేవుళ్ళకైతే ఫ్యాన్స్ మొక్కుకుంటున్నారు అనమాట. మరి అది దాటి ఇంకా ఏ డేట్కి వెళ్తుందనేది చూడాలి.
ఉమ్.